హలో అండి, welcome back to our channel. అందరూ అడుగుతున్నారు మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని. అయింది అని చెప్పాను. మానిటైజేషన్ వీడియో కూడా పెట్టాను. కొన్ని షార్ట్స్లో 2-3 కామెంట్స్ ఏమొచ్చాయంటే, మానిటైజేషన్ అయిన వాళ్ళకి మనకి గూగుల్ నుండి అయితే యాడ్సెన్స్ పిన్ వస్తుంది కదా, మరి మీకు కూడా వచ్చే ఉంటుంది కదా, మీకు నిజంగానే మానిటైజేషన్ అయిపోతే మీరు ఎందుకు పిన్ని మరి చూపించలేదు వీడియోలో అన్నారు. నేనేమనుకున్నానంటే ఏముందిలే పిన్ వీడియో చేయడం అనేసి అయితే నేను వీడియో చేయలేదు. కానీ పిన్ అయితే నాకు ఎప్పుడో వచ్చేసింది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే అది మానిటైజేషన్కి మనం పిన్ ఎంటర్ చేసుకోవాలి కదా, అప్పుడే ఎంటర్ చేశాను, అయిపోయింది. నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి వచ్చింది ఇంటికి. కాకపోతే ఏంటంటే పిన్ అనేది ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయింది కాబట్టి నేను వీడియో చేయలేదు. అందులో ఒకటి వీడియో కూడా ఏముందిలే చేయడానికి, మనం ఏమైనా పిన్ ఎంటర్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి నేనైతే పిన్ అనేది ఎంటర్ చేసేసి దీన్ని పక్కకి వేసేసాను. కాకపోతే ఆ 2-3 కామెంట్స్ వచ్చాయి కదా, అవి చూసాక నాకు అనిపించింది సరేలే చేద్దాం, నమ్మట్లేరు కదా చేద్దాంలే అన్నట్టుగా. అంటే మిమ్మల్ని నమ్మించాలనైతే కాదు, నాకు కూడా ఒక వీడియో ఉంటుంది కదా అనిపించింది. అలాగే నా యూట్యూబ్ జర్నీ కూడా చెప్పుకోవచ్చు మీకు. ఇంకా యూట్యూబ్ విషయానికి వస్తే నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా నేనైతే 1.5 ఇయర్ వరకు అయితే అయింది. సీరియస్గా వీడియోస్ పెట్టి అయితే 1 ఇయర్ అయింది. అంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి వీడియోస్ పెట్టి అయితే 1 ఇయర్ అయితే నేను పెట్టాను. అంతకుముందు 6 మంత్స్ అట్లయితే నేను అంత ఇంట్రెస్ట్గా పెట్టలేదు. ఏదో కొన్ని వీడియోస్ మనకి మెమరీస్గా ఉంటాయి కదా, గ్యాలరీలో ఉంటే డిలీట్ అయిపోతాయి, మెమరీ ఫుల్ అవుతుంది, ఇక యూట్యూబ్లో ఉంటే ఎప్పటికీ ఉంటాయి కదా అన్నట్టుగా ఒక 6 మంత్స్ వరకు అయితే అలా నార్మల్గా పెట్టేశాను. అది కూడా ఏంటంటే మా పాప ఇంట్రెస్ట్ వల్ల పెట్టేశామన్నమాట. మమ్మీ ఇట్లా పెడదాం మనం కూడా యూట్యూబ్లో అంటే సర్లే అనేసి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 1 ఇయర్ నుంచి అయితే కరెక్ట్గా స్ట్రిక్ట్గా అయితే నేను అందరిలాగా యూట్యూబ్లో మనీ ఎర్న్ చేయడం కోసం అని అయితే సీరియస్గా పెట్టేశాను అనమాట. కానీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలి అంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. మనం అనుకుంటాము నార్మల్గా, మనం ఛానల్ పెట్టక ముందుకు నేనైతే ఏమనుకునేదంటే ఏముంది ఏదో ఒకటి తీస్తారు పెడతారు యూట్యూబ్ నుంచి మనీ అయితే వచ్చేస్తే అనుకున్నా. కానీ చాలా కష్టం అది. ఎందుకంటే ఏదైనా వీడియో మనం తీసుకోవాలంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి. ఆ వీడియోని తీసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మ్యూజిక్ పెడితే మనకి కాపీరైట్స్ వస్తాయి. ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ మనం దానికి పెట్టడానికి లేదు. కాబట్టి ఏంటి అంటే చాలా రిస్క్ ఉంటుంది. కాపీరైట్ అయితే చాలా స్ట్రైక్స్ వచ్చాయి నాకు స్టార్టింగ్లో. అప్పుడు నేనేం చేశాను, కాపీరైట్ స్ట్రైక్స్ అనేది చాలా వచ్చేసాయి. ఎందుకంటే మనం మ్యూజిక్ వాడడం, ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో తెలియక ఏదైనా పాపులర్ వాయిస్ ఓవర్ ఉంటుంది కదా, అంటే కొన్ని కొన్ని కామెడీ వీడియోస్ అలాంటి పాపులర్ వాయిస్ ఉంటాయి కదా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాగంటి వారి ప్రవచనాలు అలాంటి కొంచెం బాగా పాపులర్ అయిన డైలాగ్స్, వాయిస్ ఓవర్స్ అలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటికి మనం ఒక వీడియో తీసి దానికి రిలేటెడ్గా మనం ఆ ఆడియోని యూజ్ చేసి పెడతాం కదా, అలాంటివి అనమాట. అలా వాడితే ఏంటంటే పెట్టినప్పుడే కాదండి, కొంచెం లేట్గానైనా మనకైతే కాపీరైట్ పడే చాయిస్ ఉంటుంది, పడుతుంది కూడా. నాకు అలాగే పడ్డాయి. పడ్డప్పుడు ఏంటంటే మనం అది డిలీట్ చేస్తాం కదా, డిలీట్ చేసినప్పుడు వీడియో పోతుంది. మనకు ఆ వీడియోకి వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రం ఉంటారు, కానీ దానికి వచ్చిన వాచ్ అవర్స్ అనేది అయితే ఉండదు, అంతా కూడా డిలీట్ అయిపోతుంది. కాబట్టి మనకి ఏం యూజ్ ఉండదు. ఆ వాచ్ అవర్స్ కూడా కౌంట్ అవ్వదు అనమాట. మనకి స్టార్టింగ్లో ఉంటుంది కదా, మానిటైజేషన్ అవ్వడానికి 4000 వాచ్ అవర్స్ రావాలి అని ఉంటుంది కదా, ఆ 4000 వాచ్ అవర్స్ అనేది మన ఒరిజినల్ కంటెంట్కి అయితేనే కౌంట్ అవుతుంది. మనం మ్యూజిక్ వాడడం, వేరే వాళ్ళ వాయిస్ వాడడం అలాంటివి చేస్తే ఆ వాచ్ అవర్స్ అనేది యాడ్ అవ్వవు, కాపీరైట్ స్ట్రైక్స్ కూడా పడతాయి. అలా అయితే నాకు కాపీరైట్ అయితే పడింది. తర్వాత నేను అసలు ఈ స్ట్రైక్స్ ఎందుకు పడతాయి, ఏంది, దానివల్ల మనకి నష్టం ఏంటి, లాభం ఏంటి అనేది తెలుసుకోవడం కోసం కొన్ని టెక్ ఛానల్స్ కూడా చూశాను. టెక్ ఛానల్లో అయితే వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏ మ్యూజిక్ వాడద్దు, డైలాగ్స్ వాడద్దు అని, అదైతే టెక్ ఛానల్లో తెలుసుకున్నాను నేను. ఇంకా అప్పటి నుండి ఓన్గా పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అంటే ఏదైనా వీడియో తీసుకుంటే దానికి మనం వాయిస్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను.
ఇప్పుడైతే మ్యూజిక్ ఇవ్వడం, వీడియోస్కి మ్యూజిక్ ఇవ్వడం ఆపేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి వీడియోస్ అయితే బాగా క్లిక్ అయ్యాయి. ఇంకా అదే టైంలో నాకు మా అన్నయ్య మ్యారేజ్ కూడా కలిసి వచ్చిందనమాట. ఇంకా ఎంగేజ్మెంట్ వీడియోస్, హల్దీ వీడియోస్, పెళ్లి వీడియోస్ ఇవన్నీ పెట్టడం అవన్నీ నాకు బాగా కలిసి వచ్చాయి. అన్నీ కూడా బాగా క్లిక్ అయినాయి. పెళ్లి వీడియోస్ అయితే ప్రతిదీ క్లిక్ అయిందనమాట. మినిమం 3K views అట్లా పోయేది లాంగ్ వీడియోస్.
వీడియోస్ అయితే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అయితే కంపల్సరీ అప్లోడ్ చేసేది మానిటైజేషన్కి ముందు. మానిటైజేషన్ అయిపోయాక మనకైతే వాచ్ అవర్స్ తగ్గుతుంది అని టెన్షన్ ఉండదు కాబట్టి ఇక నేను వీలైనప్పుడే చేస్తున్నాను. ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి కారణం కూడా అదే. అలా డీలే అవ్వకుండా రెగ్యులర్గా వీడియోస్ పెడితే మాత్రం కంపల్సరీ తొందరలోనే ఫస్ట్ పేమెంట్ అందుకునే ఛాయిస్ ఉంటుంది యూట్యూబ్లో. నేనే కొంచెం చెప్పాను కదా డీలే చేశాను అప్లోడ్ చేయడం.
కొడుకు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆట పట్టించిన వీడియో కూడా బాగా క్లిక్ అయింది. 82K are 84K వరకు అయితే పోయి ఉంటుంది ఆ వీడియో. దానికి 2500 వాచ్ అవర్స్ అయితే నాకు యాడ్ అయ్యాయి. ఇక మిగిలిన 1500 వాచ్ అవర్స్ అయితే ఇక మిగిలిన వీడియోస్ అన్నిటికీ కొన్ని కొన్ని అవర్స్ అట్లా ఉంటాయి కదా, అవన్నీ కలిసి అవి ఒక 1500 వాచ్ అవర్స్ మొత్తం ఇంకా 4K watch hours అయితే నాకు కంప్లీట్ అయ్యాయి. అప్పుడు మనకి మానిటైజేషన్ చేసుకోండి అని మనకు అక్కడ కనిపిస్తుంది. వైటీ స్టూడియో ఉంటుంది కదా, యూట్యూబ్ స్టూడియోలో కనిపిస్తుంది. అప్పుడు మానిటైజేషన్ అనేది నేను చేసుకున్నాను, అప్లై చేసుకున్నాను మానిటైజేషన్కి. ఆ ప్రాసెస్ అదంతా కూడా మనకి టెక్ ఛానల్లో చూపిస్తారు వాళ్ళు. దాన్ని బట్టి మనం ఫాలో అవుతూ మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి అనేది చూసుకుంటూ ఫాలో అవ్వాలి. వాళ్ళు చెప్పిన స్టెప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే అప్లై చేసుకోవచ్చు. ఇక అది అప్లై చేసుకున్న తర్వాతకి మనకి వాళ్ళంతా కూడా మన ఛానల్ మొత్తం ఒకసారి చెక్అవుట్ చేస్తారనమాట. ఏమైనా వీళ్ళకి కాపీరైట్ పడిందా, వీళ్ళ ఓన్ కంటెంట్ ఉందా, వేరే వాళ్ళ కంటెంట్ ఏమైనా యూజ్ చేశారా, అవన్నీ కూడా వాళ్ళు చెక్ చేయడానికి 24 అవర్స్ అయితే 24 అవర్స్ అయితే వాళ్ళు టైం తీసుకుంటారు. తీసుకొని మన కంటెంట్ అనేది కాపీరైట్ ఉందా లేదా అని చెక్ చేస్తారు. కాపీరైట్ ఏం లేదు, అంత ఓన్ కంటెంటే అని వాళ్ళకి అర్థమైనప్పుడు మన ఇంటికైతే వాళ్ళు అంటే 24 అవర్స్ తర్వాతకి మెయిల్ పంపిస్తారు. అంటే
నో ఇష్యూస్ అనేది ఒక మెయిల్ అయితే వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు మనకి ఓకే మానిటైజేషన్ కంప్లీట్ అయింది, మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అని పడుతుంది. తర్వాతకి నో ఇష్యూస్ ఫౌండ్ అని కూడా ఒక మెయిల్ అయితే వస్తుంది. అప్పుడు మళ్ళీ మనకి మినిమం ఒక $10 అయితే మన అకౌంట్లో పడాల్సి ఉంటుంది. ఆ మినిమం $10 అకౌంట్లో పడితే అప్పుడు మనకి మళ్ళీ ఇప్పుడు చెప్పాను కదా గూగుల్ యాడ్సెన్స్ పిన్ అని, అదైతే మనకు వస్తుంది. ఇలా మనకి మెయిల్ వస్తుందన్నమాట. మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత నుంచి మనకి మనం పెట్టే వీడియోస్ అన్నిటికి కూడా డాలర్స్ అనేది పడుతూ ఉంటాయి, అంటే మనీ పడుతూ ఉంటాయి. 4000 వాచ్ అవర్స్ వచ్చే వరకు మనం పెట్టే వీడియోస్ అన్నీ ఎంత బాగా క్లిక్ అయినా కూడా వాటికైతే మనీ రాదు. 4000 వాచ్ అవర్స్ లిమిట్ కోసం మనం ఫస్ట్ పెడతాం అనమాట. ఆ అవర్స్ లిమిట్ అయిపోయిన తర్వాతకి మనకి మానిటైజేషన్ సక్సెస్ఫుల్ అని మెయిల్ వచ్చిన తర్వాత నుంచి నెక్స్ట్ సెకండ్ నుంచి మనం పెట్టిన వీడియోస్కి మాత్రమే మనీ కౌంట్ అవుతాయి. అంతకుముందు ఎన్ని వీడియోస్ పెట్టినా ఎంత అవి క్లిక్ అయినా సరే వాటికైతే మనీ అనేది రాదు. సో మనకి మానిటైజేషన్ అయిపోయినాక మళ్ళీ మనం వీడియోస్ పెడితే ఒక $10 మినిమం అయితే ఉంటుంది మనకి. మినిమం $10 మనకి అకౌంట్లో పడాలి. అలా అకౌంట్లో మనకి పడ్డ తర్వాతకి అంటే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అని ఉంటుంది మనకి, అదంతా మనం క్రియేట్ చేసుకుంటాం కదా, మానిటైజేషన్ ప్రాసెస్లోనే ఉంటుంది, అది కూడా మీకు అర్థమవుతుంది. ఒకసారి టెక్ ఛానల్లో కూడా చూడండి ఒకవేళ మానిటైజేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళు. అలా $10 పడ్డ తర్వాతకి మనకైతే అప్పుడు మళ్ళీ ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ అని ఉంది కదా, ఇదే అనమాట. దీని లోపల ఒక పిన్ వస్తుంది. ఈ పిన్ అనేది అయితే ఎవరికి చూపించొద్దు కాబట్టి నేను చూపించట్లేదు. దీని మీద రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి చూపించొద్దని, అందుకని పిన్ చూపించట్లేదు. జస్ట్ మీకు గూగుల్ యాడ్సెన్స్ అనేది చూపిస్తున్నాను. ఇదైతే వస్తుంది, దీని లోపల పిన్ ఉంటుంది, ఇది మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎంటర్ చేసుకున్న తర్వాత నుంచి ఇంకా మనకు ఆ $10 ఏం కట్ అవ్వవు. $10 తర్వాతకి మనకి పిన్ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాతకి అక్కడ మనకి ఆప్షన్ కనిపిస్తుంది, ఈ పిన్ ఎంటర్ చేయండి అని. ఇది ఎంటర్ చేశాక సక్సెస్ఫుల్ అని కూడా మళ్ళీ మెయిల్ వస్తుంది. ఇంకా అంతేనండి, అక్కడికే అయిపోతుంది మన మానిటైజేషన్ ప్రాసెస్ అంతా కూడా. ఈ పిన్ ఎంటర్ చేయడంతో క్లోజ్ అయిపోతుంది. దాని తర్వాత నుంచి మనం పెట్టే వీడియోస్ అన్నిటికీ మనీ కౌంట్ అవుతూ ఉంటుంది. అంటే ఆ $10 అయితే ఎటు పోవు, అలాగే కంటిన్యూ మళ్ళీ $11, $12 అలా పడుతూ ఉంటాయి. ఇంకా అలా మొత్తం మినిమం మనకి $100 అయ్యాక ఫస్ట్ పేమెంట్ అనేది మన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా $100 అయ్యాక మళ్ళీ మన అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుంది యూట్యూబ్. అప్పుడు మళ్ళీ మనం ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మనం ఇవ్వాలనుకుంటున్నామో ఆ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాము. అప్పుడు ఆ $100 మనకి అకౌంట్లో పడతాయి. అంటే $100 ఇంటూ 82 రూపీస్ అలా మనం కౌంట్ చేసుకుంటే మన ఇండియన్ రూపీలో మనకైతే వచ్చేస్తాయి అనమాట. అదే అండి మానిటైజేషన్ ప్రాసెస్ అయితే. ఇంకా పిన్ అయితే వచ్చింది అంటే మీరు పిన్ వస్తే వీడియో ఎందుకు చేయలేదని క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఈరోజు చేస్తున్నాను. ఇదైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి వచ్చిన వెరిఫికేషన్ పిన్. ఇది ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ నా ఫస్ట్ పేమెంట్ వచ్చాక ఎంత వచ్చింది అనేది నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. ఎప్పుడు వస్తుందో నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా $100 అవ్వలేదు. $100 మినిమం అని చెప్పాను కదా, ఆ $100 అయ్యాకనే అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి. ట్రాన్స్ఫర్ అయ్యాక విత్డ్రా చేసి నేను మీకు చూపించి ఫస్ట్ పేమెంట్ వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye.